సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టింది. సో గిరిజన ప్రాంతాల్లో రైతుల ఆదాయం పెంచేందుకు కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వందన్ వికాస కేంద్రాలను ఏపీలో ఏర్పాటు అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి వంద వంద వందన్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేయబోతున్నారు అన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. ఒక్కొక్క కేంద్రానికి సంబంధించి పదిహేను లక్షలను అయితే కేంద్రం మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే ఆల్రెడీ ఐటీడీఏకి సంబంధించి ఈ నిధులు అయితే బదిలీ చేయడం అయితే జరిగింది. సో పంట అమ్మకంలో దళారులు బారిన పడి గిరిజనులు అయితే ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. వాటిని నివారించేందుకు ఈ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఒక్కో వీడీవీకే కేంద్రం పరిధిలో మూడు వందల మంది గిరిజన రైతులను సభ్యులుగా చేసి గిరిజనులు పండించే పంట ఉత్పత్తుల ప్రాసెసింగ్కు అనువైన పరికరాలను ఆ మొత్తంలో కొనుగోలు చేయడానికి అవకాశం అయితే ఇస్తారు. సో గిరిజనులు వారికి నచ్చిన ప్రాసెసింగ్ వస్తువులను అయితే కొనుక్కోవచ్చు అనమాట. అయితే జీడిపప్పు కావచ్చు, తేనె కావచ్చు, చింతపండు కావచ్చు, పసుపు కావచ్చు, చీపుర్లు, ఇలా గిరిజన ప్రాంతాల్లో పండే అన్ని రకాల ఉత్పత్తులు ప్రాసెసింగ్లో ఉపయోగించే పరికరాలను రైతులైతే కొనుగోలు చేసుకునేందుకు ఈ నిధులు ఉపయోగిస్తారు. వీటి వినియోగంపై కూడా రైతులకు ప్రభుత్వం శిక్షణ అందిస్తుంది. ఉత్పత్తులు నాణ్యంగా ఉండేలా తగు చర్యలు కూడా తీసుకుంటుంది. రైతులు నష్టపోకుండా వీటిని గిరిజన సహకార సంస్థలు బ్రాండింగ్ కల్పించి కొనుగోలు చేసే మార్కెటింగ్ను కూడా ఏర్పాటు చేస్తారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో మరో కీలక పథకానికి నాంది పలకబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.